Pawan Kalyan గారు మీకు మా హాయ్ ఫ్రెండ్ ఛానల్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మీకు మా హాయ్ ఫ్రెండ్ ఛానల్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you sir, ఈ విధంగానే మీరు మా ఛానల్లోకి వచ్చినందుకు హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారు. Thank you. Chandrababu గారు మీకు మీ కుటుంబ సభ్యులకి, లోకేష్ గారు మీకు మీ కుటుంబ సభ్యులకి మా తరపున మా హాయ్ ఫ్రెండ్స్ ఛానల్స్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు సార్. సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు సార్ మీకు మీ కుటుంబ సభ్యులకు. లోకేష్ గారు మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా మా హాయ్ ఫ్రెండ్స్ ఛానల్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. జై చంద్రబాబు, జై కూటమి ప్రభుత్వం, జై లోకేష్ గారు, జై అమరావతి, జై అమరావతి. మీ పండగ హడావులు చాలా బాగున్నాయి లోకే లోకేష్ గారు, చంద్రబాబు గారు. మీరు చేసే హడావుడి చాలా బాగుంది. పండగ సంబరాలు, మీ పండగ సంబరాలు సంబరాలు చాలా బాగున్నాయి. Please like subscribe friends, please like subscribe friends, please like subscribe friends. Chandrababu గారు మా హాయ్ ఫ్రెండ్ ఛానల్ తరపున, మా ప్రేక్షకుల తరపున మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు సార్. లోకేష్ గారు మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు సార్. మా హాయ్ ఫ్రెండ్ ఛానల్ తరపున happy Sankranti sir, happy Sankranti. మా ప్రేక్షకుల తరపున, మా తరపున మీకు లోకేష్ గారు హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. గారి దగ్గర నేర్చుకున్న స్టెప్ లేక చూద్దాం రాంబాబు గారు, ఒకసారి వేయండి. మీరు మొఖమాట పరగాకండి, వేయండి రాంబాబు గారు, చూద్దాం. Please like subscribe friends. అరే మీ స్టెప్పులు సూపర్ రాంబాబు గారు, అరే మీరు సూపర్. అయ్యి కూటమి ప్రభుత్వం బాగుంది, మీ పాలన బాగుందంటూ, ఆహా కూటమి ప్రభుత్వం పాలన బాగుంది, మీ కూటమి ప్రభుత్వం పాలన బాగుంది చంద్రబాబు గారు, చంద్రబాబు గారు. ఏయ్ కూటమి ప్రభుత్వం బాగుంది, కూటమి ప్రభుత్వం బాగుంది, కూటమి ప్రభుత్వం బాగుంది, మీ పాలన బాగుంది, ఓ చంద్రబాబు గారు మీ పాలన సూపర్ అంటున్నా అంటూ డాన్స్ చేస్తున్న మన రాంబాబు గారు. ఆహా చాలా బాగుంది చంద్రబాబు గారు, మీ పాలన చాలా బాగుంది, చాలా బాగుంది. ఆహా కూటమి ప్రభుత్వం బాగుంది, మీ కూటమి ప్రభుత్వం బాగుంది, మీ పాలన బాగుంది, మీ పాలన బాగుంది.
ఓయ్ సూపర్ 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 చంద్రబాబు గారు మీరు సూపర్ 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 చంద్రబాబు గారు మీరు సూపర్. ఏయ్ సూపర్ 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 చంద్రబాబు గారు మీరు super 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 Chandrababu గారు మీరు సూపర్, కూటమి ప్రభుత్వం సూపర్. అరే అరే సూపర్ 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 చంద్రబాబు గారు సూపర్, కూటమి ప్రభుత్వం సూపర్. అయ్ మీరు చాలా బాగా వేస్తున్నారు అంబటి గారు, మీరు సూపర్, మీ స్టెప్ సూపర్, మీరు సూపర్. నిజం చెప్పండి అంబటి గారు, ఈ స్టెప్ నిజంగా మన పవన్ కళ్యాణ్ దగ్గర నేర్చుకున్నారా? రియల్లీ స్టెప్ చాలా బాగా నేర్చుకున్నారు అంబటి గారు. ప్లీజ్ మీరు కూడా ఉన్నారనుకుంటూ గుర్తు చేసుకునే ఈ సంబరం, మా కూటమి ప్రభుత్వానికి మీరు ఉన్నారని గుర్తు చేస్తున్న ఈ సంబరం, మా జనాలకు కూడా మీరు చేసే సంబరం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎనీహౌ అంబటి గారు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. Please like subscribe friends. ఇది ఎవరిని కించపరిచేది కాదు, సరదాగా మనం కాసేపు నవ్వుకుంటానికి friends. Please like subscribe friends, please like subscribe friends. ఇంకా ఎవరెవరు ప్రముఖులు ఏమేం చేస్తున్నారు చూద్దాం ఫ్రెండ్స్. అంబటి గారు అయితే కూటమి ప్రభుత్వాన్ని పెడుతూ సరదాగా పొగు అంబటి గారు అయితే మన కూటమి ప్రభుత్వాన్ని అంబటి గారు అయితే మన కూటమి ప్రభుత్వాన్ని పొగుడుతూ సరదాగా నాలుగు స్టెప్పులు వేస్తున్నారు. అరే సూపర్ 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 అంటూ చెబుతున్నాడు రాంబాబు గారు. కూటమి ప్రభుత్వం పనితీరు చాలా బాగుంది అంటూ చెబుతున్నారు రెండు స్టెప్పులు వేసుకుంటా. మళ్ళీ వచ్చేది చంద్రబాబే, మళ్ళీ వచ్చేది కూటమి ప్రభుత్వమే అంటున్న మన రాంబాబు గారు స్టెప్పులు వేసుకుంటూ సూపర్గా చెబుతున్నాడు. సూపర్ రాంబాబు గారు, మీరు సూపర్. ఏదైనా మీరు అప్పుడప్పుడు ఇట్లా నిజాలే మాట్లాడుతూ ఉంటారు ఫ్రెండ్స్. రాంబాబు గారు మీరు ఎప్పుడైనా ఇట్లా అప్పుడప్పుడు నిజాలే మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అంబటి రాంబాబు గారు, మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. సూపర్ సూపర్ సూపర్, మీ డ్యాన్స్ సూపర్, మీరు సూపర్.